హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా ఊరి అమ్మవారి నైవేద్యాలు తీర్థం రోజు బ్లాగ్ అండి. అమ్మవారి నైవేద్యాలు మార్నింగ్ జరుగుతాయి, తీర్థం ఈవినింగ్ జరుగుతుంది. అమ్మవారి జాతర చలివిడి పానకాలు బ్లాగ్ పెట్టాను కదండి, నెక్స్ట్ డే బ్లాగ్ ఇది. అత్తమ్మ గారు ఇక్కడ నైవేద్యాలు అయితే పెడుతున్నారు. ఉదయం లేచి తలస్నానం చేసిన తర్వాత ఇలా గదిలో ఈశాన్య మూలన గోడకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఇలా ఐదు అరిటాకులు వేసి అమ్మవారి కోసం నైవేద్యం కోసం వండిన అన్నము, మునగాకు తెలగపిండి కలిపి వండిన కూర, అలాగే మినప్పిండితో వేసిన పునుగులు వేసి ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టి అందరం కలిసి పూజ చేసుకుని దండం పెట్టుకుంటాము. నైవేద్యం పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే అమ్మవారికి వడిగట్టు కడతారు. అక్కడికి వెళ్దామని అయితే నేను మా ఆడపడుచులు వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ఊరు తీర్థం కదా, మా ముగ్గురు ఆడపడుచులు అయితే వచ్చారండి. ఇంకా అంశు తల్లితోటి మా మూడో ఆడపడుచు గారు ఆయన ఏలాకోలం వాడుతున్నారు. అంశు తల్లిని ఎత్తుకున్నది వచ్చేసి మా రెండో ఆడపడుచు గారి రెండో అమ్మాయి. ఇప్పుడైతే మేము వడిగట్టు బియ్యం తీసుకోవడానికి వడిగట్టు కడతారు కదా అమ్మవారికి, అక్కడికైతే వచ్చామండి. మా ఇంటి దగ్గర నుంచి నాలుగు ఇల్లు దాటితే ఈ ఇల్లు ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే నేను వీడియో ఏమీ తీయలేదు. అమ్మవారు ఇలా వచ్చిన వెంటనే కాళ్ళకి పసుపు నీళ్ళు అయితే వేశారు. ఇక్కడ వడిగట్టు ఎలా కడతారనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ minimum forty five forty minutes అయితే టైం పట్టిందండి. నేను ఇంక అవన్నీ కట్ చేసి క్లియర్గా మీకు వీడియో చూపిస్తున్నాను. ఇలా అమ్మవారు వచ్చిన వెంటనే ఫస్ట్ కాళ్ళకి పసుపు నీళ్ళు వేశారు కదా, ఇంక లోపు మంచం, అలాగే మంచం పైన కొత్త దుప్పటి వేసి దానిపైన బియ్యం అయితే వేసి ఇలా అమ్మవారిని వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరూ కలిసి దించి ఎదురెదురుగా అయితే కూర్చోబెట్టారండి. తర్వాత ఈ లోపు ఆవిడ పూజ అయితే చేసుకుంటుంది. ఈ లోపు గుడి దగ్గర పనిచేసే ఆసాదులు ఉంటారు కదా, వాళ్ళైతే అమ్మవారికి ఉన్న బంతిపూల దండలు ముందున్నాయి కదా, అవైతే తీసేస్తున్నారు. తీసేసి మళ్ళీ కొత్త బంతిపూల దండలు అయితే వేస్తున్నారండి. చూసారు కదా. ఇప్పుడు వడిగట్టు ఎలా కడతారనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా గాజులు తీసుకుంటున్నారు కదండి, ఇక్కడ గాజులు తీసుకుని కొత్త ఎరుపు కలర్ జాకెట్ ముక్క తీసి దాంట్లో బియ్యం అయ్యి వేసి అప్పుడు అమ్మవారికి నడానికి ఇక్కడ గుడి దగ్గర పనిచేసే ఆసాదులు ఉంటారు కదండి, వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఇంగోండి ఇలా నడానికి అమ్మవారికి వడిగట్టు బియ్యం అయితే కడతారండి. చూసారు కదా, ఇలా ఎరుపు కలర్ జాకెట్ ముక్కతోటి నడానికి అమ్మవారికి వడిగట్టు బియ్యం అయితే కడతారు. ఇక్కడికి మేమందరం వచ్చాం కదా, అంటే నేను, మా ఆడపడుచులు, అలాగే ఊర్లో నైవేద్యం పెట్టుకుంటారు కదా, వీలైన వాళ్ళైతే వస్తారండి, వీలు కాని వాళ్ళు రారు. అందరూ వడిగట్టు బియ్యం తీసుకోవడానికి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ అమ్మవారికి ఇలా నడానికి వడిగట్టు కట్టారు కదా, ఆ బియ్యంలోంచి తీసి వడిగట్టు బియ్యం అయితే ఇస్తారండి. వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు. ఎలా ఇస్తారనేది కూడా మీకు చూపిస్తాను. అమ్మవారికి ఇక్కడ వడిగట్టు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అందరూ పూజ చేసుకుంటున్నారు. ఇంకొండి ఇలా అందరూ దండం పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు వడిగట్టు బియ్యం అయితే ఇస్తారండి. ఇలా తమలపాకులు రెండు తమలపాకులు తీసుకుని ఒక అరటి పండు, అలాగే అమ్మవారికి వడిగట్టు కట్టారు కదా ఆ బియ్యము, అలాగే గాజు చిల్లర డబ్బులు ఇచ్చి ఇలా చీర కొంగులో అయితే వేస్తారు. చీర కొంగుని ఎదరకు పెట్టుకుని ఇంక వడిగట్టు బియ్యం అయితే ఇలా తీసుకుంటామండి. ఫస్ట్ అయితే ఎవరైతే వడిగట్టు కట్టారో ఆ ఇంటి యజమానురాలు అయితే తీసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకొండి వాళ్ళ అమ్మాయి తీసుకుంటుంది. తర్వాత ఫస్ట్ పిల్లలు లేని వాళ్ళు తీసుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు తీసుకుని అమ్మవారికి ఇంకొండ అరటిపండు ఇచ్చారు కదా, అరటిపండు వాళ్ళే తింటారండి. గాజులు అయితే వాళ్ళే వేసుకుంటారు. ఆ బియ్యం ఉంటాయి కదా, అవి ఇంటికి వెళ్ళి తర్వాత ఆ రోజైనా లేకపోతే నెక్స్ట్ డే అయినా కానీ ఇంట్లో ఉన్న బియ్యంతో కలిపి క్షీరాన్నం అయితే వండుకుంటారండి. ఇలా నేను మా ఆడపడుచులు అలాగే నేను అందరం కలిసి అయితే వడిగట్టు బియ్యం అయితే తీసేసుకున్నామండి. ఇంకా వడిగట్టు బియ్యం తీసుకున్న తర్వాత మళ్ళీ లేట్ అయిపోతుంది, అమ్మవారి ఇంటికి నైవేద్యం తీసుకువెళ్ళటానికి వస్తారు కదా అని మా ఇంటికైతే వచ్చేసానండి. వడిగట్టు బియ్యం తీసుకుని అవి పక్కన పెట్టు, అరటిపండు అయితే నేను తినేసాను, గాజులు అయితే నేనే వేసుకున్నాను. ఇంకా పువ్వు కూడా వేస్తారు దాంట్లో. ఇంకా తల్లో పెట్టేసుకుని ఇంకా ఆ బియ్యం వచ్చేసి సెపరేట్గా ఒక బాక్స్లో పెట్టుకున్నాను. అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత అవి వండుకు తిందామని చెప్పేసి. ఇంగోండి అమ్మవారు నైవేద్యం తీసుకువెళ్ళటానికి వచ్చారు కదా, మా హస్బెండ్ అయితే నైవేద్యం లోపల నుంచి తీసుకురావడానికి వెళ్ళారు. ఇంగోండి ఇక్కడ అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చి ఇలా నైవేద్యం తీసుకువెళ్తారు కదా, అప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆగుతారండి నైవేద్యం అంటే అమ్మవారి వెనకాలే ఇలా వెళ్తారన్నమాట. చూసారు కదా, కోడిని కోసుకునే వాళ్ళు కోడిని అయితే తీసుకువెళ్తారండి. కోడిని కోసుకోలేని వాళ్ళు అయితే ఓన్లీ అమ్మవారికి నైవేద్యం పట్టుకుని అయితే వెళ్తారు. ఇంకా అందరూ నైవేద్యం తీసుకుని వెళ్తున్నారు కదా, గుడి దగ్గర కూడా వీడియో తీద్దాము అని చెప్పేసి నేను కూడా ఇంక వెనకాలే వెళ్తున్నాను. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా మా ఇంటి పక్కనే కదా గుడి, అన్నీ క్లియర్గా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి ఇంక తీద్దాము వీడియో అంతా అని అయితే గుడి దగ్గరికి వచ్చానండి. అదే దూరం అనుకోండి తీయటం అయితే కుదరదు. ఇక్కడ మా ఆడపడుచు గారు ఆయన అంటున్నారు, మమ్మల్ని తర్వాత తీద్దు కానీ ఫస్ట్ అవన్నీ క్లియర్గా తీయి, ఏ ఊర్లోని ఇలా నైవేద్యాలు అయితే జరగవు, అలా అమ్మవారే ఇంటికి వచ్చి ఇలా గుడికి తీసుకెళ్ళటం అనేది నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి మా ఆడపడుచు గారు ఆయన అయితే అంటున్నారండి. ఇంకోండి ఇక్కడ చూసారు కదా, ఇలా నైవేద్యం తీసుకువెళ్ళారు కదా, ఇలా అమ్మవారు ఆ గరగలు, అలాగే అమ్మవారి పూజ ఘటం ఇలా గుడి చుట్టూ తిరుగుతుందండి. ఇలా నైవేద్యాలు పట్టుకుని గుడి చుట్టూ తిరిగిన తర్వాత అప్పుడు డైరెక్ట్ ఫాస్ట్గా ఇలా అమ్మవారి ఫస్ట్ ఈ అమ్మవారి గుడి దుర్గమ్మ, నూకాలమ్మ, మారమ్మ ముగ్గురు దేవతలు కలిసి ఉంటుందండి. ఫస్ట్ దుర్గమ్మ గుడిలో నైవేద్యం పెట్టిన తర్వాత నూకాలమ్మ గుడిలో, తర్వాత మారమ్మ గుడిలో, అలా ముగ్గురు దేవతల గుడిలోని నైవేద్యం అయితే పెడతారు. ఫస్ట్ ఇలా వెళ్ళినప్పుడు అయితే కొంచెం అంటే తక్కువ మంది ఉండటం వల్ల కొంచెం ఖాళీగా ఉంటుంది. ఇంకొన్ని మా హస్బెండ్ కూడా నైవేద్యం పెట్టేసి అయితే వచ్చేసారండి. అమ్మవారు మూడు గుళ్ళో వేసేసి అయితే వచ్చేసారు. ఇప్పుడు చూసారు కదా, కొంచెం లేట్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ జనం వస్తారు. అప్పుడైతే ఫుల్ కొంచెం టైం పడుతుందండి. అలా ఒక half an hour one hour time పట్టిందండి. అందరూ నైవేద్యం అయితే పెట్టేశారు. ఇప్పుడైతే కుంభం బియ్యానికి ముందు రోజు వచ్చి బియ్యం తీసుకువెళ్తారండి ప్రతి ఇంటికి వచ్చి. ఆ తీసుకువెళ్ళిన బియ్యాన్ని అన్నం ఇక్కడ గుడి దగ్గర ఉండే ఆసాదులు అయితే వండుతారు. ఇప్పుడు కుంభం అయితే వేస్తున్నారన్నమాట. అమ్మవారి గుడి ఎదురుగా ఇలా శుభ్రంగా కడిగేసి ఆ కుంభం బియ్యం కోసం వచ్చిన అన్నం వండారు కదా, అదైతే వేస్తున్నారన్నమాట. ఈలోపు అమ్మవారికి వేటను వేయడానికి ఎదురుగా గుడి ఎదురుగా అన్నీ రెడీ చేస్తున్నారు. అక్కడ చాలామంది జనం మూగిపోయి అస్సలు కనిపించట్లేదండి. చుట్టూ ఫుల్ జనం ఉన్నారు. మా డాబా పైకి అయితే వచ్చాను, ఇక్కడ నుంచి వీడియో తీద్దాము అని చెప్పేసి, కానీ ఇక్కడ నుంచి కూడా కనిపించట్లేదండి. చూసారు కదా, ఇక్కడ నాకు ఇలా నైవేద్యాలు జరగటం అయితే చాలా ఇష్టం అండి. ఏ ఊర్లోని ఇలా జరుగుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే ఇలా నైవేద్యాలు అనేవి చాలా బాగా జరుగుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అంశు తల్లి వచ్చేసి మా ఇంటి పక్కనే ఇలా మెట్లు పక్కనే సపోటా చెట్టు ఉంటుందండి. అదైతే మీకు చూపిస్తుందన్నమాట. ఈ చెట్టు మొన్ననే మావయ్య గారు అయితే తీసేసారు, ఇంటి దగ్గర ఉండకూడదన్నారని చెప్పేసి. ఇంక ఇప్పుడు టైం మూడైపోయిందండి. నైవేద్యాలు అయితే మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది కంప్లీట్ అయ్యేటప్పటికి. ఇంక అందరం మా ఆడపడుచులు నేను కలిసి అందరం భోజనాలు చేసేసి కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా ఇప్పుడు తీర్థం పెడుతున్నారు కదా, ఇంకా స్నానం చేసి అందరం రెడీ అవ్వాలి. అందుకని చెప్పేసి ఒకసారి తీర్థం వీడియో తీసి వెళ్దామని అయితే గుడి దగ్గరకు వచ్చాను. ఇంకోండి తీర్థం అయితే పెడుతూ ఉన్నారు. కరెక్ట్గా ఫైవ్ ఆ టయానికి మొత్తం తీర్థం అయితే పెట్టేస్తారు. ఇంక ఈ లోపు అందరం రెడీ అవ్వాలి కదా అని ఇంకా చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసి నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయానండి. చూసారు కదా, ఇంకా మా ఆడపడుచు గారి అమ్మాయిలు కూడా రెడీ అయిపోయారు. ఇంకోండి గౌతమ్ కూడా రెడీ అయిపోయాడు. ఇంకా అంశు తల్లిని ఇంకా చెల్లి వాళ్ళ పాప షన్వి తల్లిని కూడా రెడీ చేశాను. వాళ్ళైతే అసలు వీడియో తీస్తానంటే రావట్లేదండి. చూసారు కదా ఇద్దరు కలిసి ఎలా వెళ్తున్నారో అక్కడ. మా ఇంటి బయట ఇలా ఇంటి ఎదురుగానే ఇక్కడ కూడా వేశారండి. మా ఇంటి వాకట్లో కూడా ఇలా దుకాణాలు అయితే వేస్తున్నారన్నమాట.
ఇలా వాకట్లో కూడా దుకాణాలు వేస్తే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కూడా. గౌతమ్ అయితే ఏదో కావాలంట కొనమని చెప్పేసి పిలుస్తున్నాడు నన్ను. చూసారు కదా, తీర్థంలోకి అయితే తీసుకువెళ్తున్నాడు. ఎలాగో తీసుకువెళ్తున్నాడు కదా, ఇంకా వీడియో కూడా తీద్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు టైము ఫోర్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా తీర్థం అయితే పెడుతున్నారు. కరెక్ట్గా సెవెన్ ఆ టైంకి అయితే ఫుల్ జనం అయితే వచ్చేస్తారండి అమ్మవారికి. అప్పుడే ఇంకా పళ్ళు అయితే పెడతారండి. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది. చూసారు కదా, ఇక్కడ ఏదో కావాలంట, అది కావాలి కొను అని చెప్పేసి అయితే అడుగుతున్నాడండి. ఇంకా ఫస్ట్ వాడికి కొనిచ్చేస్తే కొంచెం గోల తప్పుతుంది, లేకుంటే అస్సలు వినట్లేదు. ఇంకొకసారి ఫస్ట్ తీర్థం అయితే తీసి అప్పుడు కొంటానని చెప్పేసి అయితే చెప్పానండి. చూసారు కదా, పెద్ద తీర్థం అయితే ఏం కాదు, చిన్న తీర్థమే కానీ ఇలా ఇంటి పక్కనే గుడి కదండి, అందువల్ల చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడికి పళ్ళు పెట్టడానికి వచ్చిన వాళ్ళు జాకెట్ చీర పెడతారు కదా, అవి పెట్టారన్నమాట. ఇక్కడ వచ్చేసి పది రూపాయలకి ఇరవై రూపాయలకి వస్తువులు అంట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇక్కడ. ఇంకోండి అమ్మవారి గుడి ఎదురుగా రావి చెట్టు వేప చెట్టు చూపించాను కదా, అక్కడ కూడా వేశారు. అలాగే ముందు రోజు నైట్ నేను అమ్మవారికి ప్రోగ్రామ్ గుడి దగ్గర ప్రోగ్రామ్ పెడతారు, అందుకని కడుతున్నారని కూడా చూపించాను కదండి మీకు. ఇంకోండి ప్రోగ్రామ్ కూడా పెట్టారు ఇక్కడ. సత్య ఆర్కెస్ట్రా అండి, యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట, అక్కడైతే చెప్పారు. ఇక్కడ వచ్చేసి పౌర్ణమి సినిమాలో సాంగ్కి డాన్స్ అయితే చేస్తున్నారండి. ఇతనైతే అబ్బాయి అంట, అమ్మాయి కాదంటండి. చాలా బాగా చేశారు. ఇంకోండి అంశు తల్లి స్టిక్కర్ తీసేసి నా దగ్గర హ్యాండ్ చేతిలో పెట్టేసి అయితే వెళ్ళిపోతుంది. ఎన్ని స్టిక్కర్లు పెట్టానండి, అన్ని స్టిక్కర్లు పాడేసేస్తుంది, అసలు ఉంచుకోవట్లేదు. ఇంకా అంశు తల్లి సన్వి తల్లి కలిపి మొత్తం తీర్థం అయితే తెగ తిరిగేశారండి. తీర్థం అయితే చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ పెట్టిన ఆర్కెస్ట్రా కూడా చాలా బాగా జరిగింది. చూసారు కదా, నేనైతే అంత క్లియర్గా అయితే వీడియో తీయలేదు. ఇంకొంటి షన్వితలు చూసారు కదా, తీర్థం అంతా తిరిగేసింది. ఏమేమి కావాలి అని లాస్ట్ అడిగి ఇంకా ఎప్పుడంటే సెవెన్ ఎయిట్ ఆ టైంని అయితే కొన్నానండి. అప్పటి వరకు ఏమీ కొనలేదు నేను. ఈ లోపు అయితే ఇంకా మా హస్బెండ్ నెట్టుకుని ఇద్దరు కలిసి తెగ తినేశారండి. అది కావాలి ఇది కావాలని చెప్పేసి. చూసారు కదా ఇద్దరు కలిసి ఎలా ఉన్నారో. అసలు రెడీ చేసినప్పుడు ఎంత అందంగా రెడీ చేశాను ఇద్దరిని కలిసి. వాళ్ళైతే స్టిక్కర్స్ తీసేసి అన్నీ పీకేశారు. ఇంకోండి ఇప్పుడు టైం అయితే ఎయిట్ సెవెన్ థర్టీయో ఎయిట్ అవుతుందండి. చీకటి పడిపోయింది. ఇప్పుడు చూసారు కదా ఫుల్ జనం అయితే ఉన్నారు. గుడి దగ్గర అయితే ఫుల్ లైన్ అండి, చూపిస్తాను మీకు. చూసారు కదా అమ్మవారి గుడి దగ్గర పళ్ళు పెట్టడానికి ఎంత లైన్ ఉందో.
మేము ఇంక ఇంటి పక్కనే ఇక్కడ గుడి అండి. మేము ఎప్పుడో పడుకునేటప్పుడు లేకుంటే ఫస్ట్ పెట్టేసుకుంటాం పలి పెట్టడం అయితేని, పక్కనే కాబట్టి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి, పిల్లలకి భోజనాలు పెడదాము అని చెప్పేసి. ఇంకా అన్షు తల్లికి సన్వి తల్లికి ఇంకా భోజనం అయితే పెట్టేశాను. గౌతమ్ని అడిగితే ఇంకా తినను అని చెప్పేసి అయితే చెప్పాడు. ఇంకా మా ఇంటి దగ్గర ఇలా ఎదురుగానే అంటే వాకట్లోనే, మా ఇంటి వాకట్లోనే ఇలా ఎదురుగానే అలాగే వాకట్లో కూడా దుకాణాలు అయితే వేశారు కదా, అక్కడ ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి అయితే వెళ్ళానండి. అక్కడ వచ్చేసి నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మా ఇల్లు చూపిందాము అని క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా మా ఇంటి వాకట్లో మెట్లు పక్కనే ఇలా వాకట్లో అయితే వేశారండి దుకాణం అయితేని. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచుగారి అమ్మాయి బ్యాంగిల్స్ తీసుకుంది. నేను అంశు తల్లికి షన్వి తల్లికి బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే నేను కూడా తీసుకున్నానండి. ఇంక ఇప్పుడు కొంచెం ఓపిక వచ్చింది వీళ్ళకి, ఇంకా తీర్థంలో కొంటున్నానని చెప్పేసి. ఇంకొంది ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తుంది కదా మా ఆడపడుచుగారి అమ్మాయి తీసుకుంది. నాకు చాలా బాగా నచ్చాయి ఇవి, కానీ నా సైజ్ అయితే లేవండి. తర్వాత టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ దుకాణం దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ అయితే చాలా కొన్నాను నేను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.